హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి రాబోయే శ్రావణ మాసం పూజలకి కొన్ని సిల్వర్ ఐటమ్స్ అయితే నేను తీసుకున్నాను అనమాట. సిల్వర్ ఐటెంలో ముందుగా వెండి వెండి వెండిది, దాని మీద గోల్డ్ కోటెడ్ వచ్చిందండి. శంకుచక్ర నామాలు ఉన్నటువంటి ప్రసాదం బౌల్ అనమాట. లక్ష్మీదేవికి వరలక్ష్మి వ్రతం అప్పుడు కానీ, లేకపోతే శ్రావణ శుక్రవారాలప్పుడు కానీ పెట్టుకుంటానికి వెండి సిల్వర్ బౌల్ అనేది ఒకటి తీసుకున్నాను అండి. కింద స్టాండ్ మోడల్లో కూడా ఉందన్నమాట. మనకి ఇప్పుడు లేటెస్ట్గా అన్నీ మనకి వెండి బౌల్స్ శంకుచక్ర నామాలతో మనకి వస్తున్నాయి కదండి. నేనైతే ఇలాంటి శంకుచక్ర నామాలు ఉన్నటువంటి బౌల్ అయితే తీసుకున్నానండి. కొంచెం వెయిట్ కూడా వచ్చింది. వరలక్ష్మి వ్రతం అప్పుడు, శ్రావణ శుక్రవారాలప్పుడు నైవేద్యం పెడతానికి బాగుంటుందని ఈ బౌల్ ఒకటి తీసుకున్నాను. మధ్యలో మనకి పుష్పం కూడా వచ్చింది. మోడలు డిజైను ఇలా వచ్చిందనమాట. బంగారు కుంకుమ భరణి మనకి ఎప్పటి నుండో తీసుకోవాలి అని అనుకుంటున్నాను. బంగారు కుంకుమ భరణి అండి. ఇది మనం కుంకుమ వేసుకుంటానికి మనకి యాపిల్ మోడల్లో ఉన్నటువంటి కుంకుమ భరణి అనమాట. మనకి ఇది ఇలా మూత తీసుకుంటే ఇలా వస్తుందండి. చక్కగా కుంకుమ భరణి, కుంకుమ వేసుకుంటానికి మోడల్ బాగుందని బంగారు కుంకుమ భరణి మోడల్లో నేను తీసుకున్నాను అనమాట. మోడల్ అయితే చాలా బాగా వచ్చిందండి. చాలా చిన్న వెయిట్ కూడా ఉంది. అంతేకాదండి, ప్రసాదం గంగాలం, పానకం కానీ వడపప్పు కానీ మనకి ఏదైనా పరమాన్నం అనేది పెట్టుకుంటానికి మనకి ఇది కూడా శంకుచక్ర నామాలు ఉన్నటువంటి ప్లెయిన్ గంగాలం అంటారండి. ఇది మంచినీళ్ళు కానీ పానకం కానీ ఏదైనా సరే నైవేద్యంగా పెట్టుకుంటానికి గంగాలం మోడల్లో ఉన్నటువంటి శంకుచక్ర నామాలతో కూడినటువంటి ప్లెయిన్ గంగాలం ఇది ఒకటి తీసుకున్నా అండి. ఇది వచ్చేసి మనం నైవేద్యం పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి కొంచెం పానకం అలాంటివి, మంచినీళ్ళైనా పానకం అయినా ఇలాంటివి పెట్టుకోవచ్చు. ప్రతి నెల కూడా ఒక సిల్వర్ కాయిన్ అనేది నేను తీసుకుంటాడు. త్రిబుల్ సిక్స్ ఉన్నటువంటి silver coins అండి. ఒక ట్వంటీ గ్రామ్స్లో మాత్రం కంపల్సరీగా నేను తీసుకుంటానండి. ఇది మంచి సిల్వర్ అండి, ప్యూర్ ప్యూర్ అనమాట. ఇదేంటంటే మనము తరువాత ఏదన్నా వెండి ప్లేట్ కానీ పెద్ద వస్తువులు తీసుకుంటే మనం మళ్ళీ ఈ సిల్వర్ కాయిన్ మనం ఇస్తే మనకు అదే రేట్ అనేది వస్తుందన్నమాట, తగ్గించరు. ఇది త్రిబుల్ నైన్ ఉన్నటువంటి ట్వంటీ గ్రామ్స్ సిల్వర్ కాయిన్ అనమాట. ఇది ఒకటి బిస్కెట్ మోడల్లో తీసుకున్నాను. ఇవి కాయిన్స్ అండి. ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది, అమ్మవారికి ప్యూర్ కాయిన్స్ ఇరవై ఒక్క కాయిన్స్ అండి. ఇవి మొత్తం ఇరవై ఒక్క కాయిన్స్ ఉంటాయి. మనకి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారు. అన్నీ కూడా గ్రాముల లెక్కే. నేనైతే ట్వంటీ వన్ కాయిన్స్ తీసుకున్నాను అనమాట. లక్ష్మీదేవి ఉంటుంది, ఇటు వచ్చేసి పద్మం ఉంటుందన్నమాట. ఇటు వచ్చేసి అమ్మవారి లక్ష్మీ ప్రతిమ అనేది ఉంటుంది. నేను ఇరవై ఒకటి తీసుకున్నానండి, చూపిస్తున్నాను మీకు. లక్ష్మీదేవి వస్తుంది, ఇటువైపు ఏమో పద్మం వస్తుంది. మనకి ఇరవై ఒకటి కావాలంటే ఇరవై ఒకటి, పదకొండు కావాలన్నా, తొమ్మిది కావాలన్నా, యాభై ఎనిమిది, నూట ఎనిమిది, నేను ఇరవై ఒకటి ఇరవై ఒకటి అలాగా నూట ఎనిమిది వచ్చేటట్టు నెలలో రెండుసార్లు తీసుకుంటాను అనమాట. ఒక్కసారి పెట్టాలన్నా కూడా ఏడు వేలు చిల్లర చెప్పారండి. నూట ఎనిమిది లక్ష్మీ కాయిన్స్ వచ్చేసి సెవెన్ థౌజండ్ చెప్పారండి. మన వైజాగ్లో దీపికా సిల్వర్ హౌస్, ఈనాడు ఆపోజిట్లో ఉంటుందండి. శార్వాణి స్వీట్ షాప్ పక్కన దీపికా సిల్వర్ హౌస్. చూసారా, ఇలా పద్మం ఉంటుంది, ఇటు పక్క వచ్చేసి లక్ష్మీదేవి ఉంటుంది అనమాట. నాకైతే చాలా బాగా నచ్చాయండి ఇవి. ఎప్పటి నుంచో నేను తీసుకుందాం అనుకుంటున్నాను. ఈ శ్రావణ మాసానికి నేనైతే ఇరవై ఒక్క silver coins తీసుకున్నాను. ఇరవై ఒకటి కూడా అమ్మవారికి పాదాల చెంత ఉంచి మనం పూజ చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత అందంగా ఉందో, కానీ బరువు కూడా అనిపించిందండి. ఇవి ప్యూర్ వెండి కాయిన్స్ అనమాట. మనకి ఎక్కడా కూడా ఏది మనకి ఇట్లా విరిపినా కానీ చాలా గట్టిగా ఉన్నాయన్నమాట. ఇట్లా వంగిపోయాయి కాదండి, ప్యూర్ silver coins. నాకైతే ఈ ఇరవై ఒక్క కాయిన్స్ వచ్చేసి రెండు వేల ఏడు వందలు ఉన్నాయండి. ఇరవై ఒక్క coins two thousand seven hundred rupees అయితే నాకు ఈ ఇరవై ఒక్క కాయిన్స్కి అలా వచ్చాయన్నమాట. ఇంకో వచ్చేసి నేను నెల నెల వచ్చే మా మనీ కొంత సేవ్ చేసుకొని ఇలా silver coins అనేవి కొనుక్కుంటాను అనమాట. ఇటు వచ్చేసి ఓంకారం శ్రీ గుర్తు కలిసి ఉన్నటువంటి లక్ష్మీదేవి కాయిన్, ఇది కూడా అంతేనండి. ట్వంటీ గ్రామ్స్ తీసుకున్నాను. ఇది కూడా ఒక ట్వంటీ గ్రామ్స్లో నేను నెలలో ఒక ఒక కాయిన్ అనేది కంపల్సరీగా తీసుకుంటాను. ఫిఫ్టీన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్లో మనకి ట్వంటీ గ్రామ్స్ అనేది సిల్వర్ కాయిన్ అనేది వస్తుందండి. ఇలా తీసుకుంటాను. ఈసారి అయితే ఈ మోడల్లో తీసుకున్నాను. లక్ష్మీదేవి, విఘ్నేశ్వరుడు, సరస్వతీదేవి వచ్చిందండి. ఈ మోడల్లో ఒకటి తీసుకున్నాను అనమాట. వెనక వైపు వచ్చేసి మనకి స్వస్తిక్ ఉన్న, ముందు అయితే స్వస్తిక్ గుర్తుతో ఉంది వెనక వైపు, ముందు వచ్చేసి లక్ష్మీదేవి, సరస్వతి, విఘ్నేశ్వరుడు ఉన్నటువంటి కాయిన్ అనమాట. మూడు కాయిన్స్. అంతేకాదండి, ఇది వచ్చేసి ట్వంటీ గ్రామ్స్. ఇవి వచ్చేసి అన్నీ కూడా మూడు మూడు coins twenty gram twenty gram అండి. ఇలాగా నాలుగు తీసుకున్నాను. ఇదైతే బిస్కెట్ మోడల్లో తీసుకున్నాను. ఇలా అయితే కాయిన్స్ తీసుకున్నాను. ఈ శ్రావణ మాసానికి నేను తీసుకున్న సిల్వర్ ఐటమ్స్ అండి. సింపుల్గా కుంకుమ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. నీకు ఆల్రెడీ నేను నిన్న షార్ట్లో పెట్టాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. చాలా మోడల్గా అనిపించింది. యాపిల్ మోడల్లో ఉంది. నా దగ్గర ఇలాంటిది వెండిది చిన్నది కూడా ఉందండి. చిన్నది కూడా ఉంది. నేను చిన్నది కూడా తీసుకున్నాను. ఇంతకుముందు అయితే నాకు బాగా నచ్చి ఈసారి గోల్డ్ మోడల్లో తీసుకున్నాను అనమాట. సింపుల్గా కూడా ఉందన్నమాట. silver coins నాకైతే ఈ silver coins భలే నచ్చాయండి. ఇప్పుడు చాలామంది అమ్మవారి దగ్గర చిన్న బౌల్లో పెట్టి పోసి అమ్మవారి చెంత ఉంచితే కూడా చాలా చాలా మంచిది అనమాట. నాకు ఈ silver coins అయితే చాలా బాగా నచ్చాయి. ఇవేనండి సింపుల్గా నేను తీసుకున్నటువంటి గంగాలం, నైవేద్యం ప్రసాదం, కుంకుమ భరణి, silver coins మూడు రకాల మోడల్స్ అండి silver coins. అంతేకాండి ఈ చిన్న కాయిన్స్ కూడా చాలా బాగున్నాయి. బిస్కెట్ మోడల్ వెండి కాయిన్. మీ అందరికీ నచ్చిందని అనుకుంటే ఈ శ్రావణ మాసం నేను చేసిన చిన్న షాపింగ్ శ్రావణ మాసం పూజల కోసం. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.